Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే benne dosa ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా లేదంటే నైట్ డిన్నర్లోకైనా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ దోశలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. బెన్నె దోశలు సాఫ్ట్గా ప్లఫీగా ఉండి చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడైనా దోశలకి నానబెట్టడానికి మర్చిపోతే ఇలా బెన్నె దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఆలస్యం చేయకుండా tasty benne దోశల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ దోశలను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే బియ్యం పిండిని తీసుకుంటామో అదే కప్పుతో పావు కప్పు శనగపిండిని తీసుకోవాలి. దీంట్లోకి మీడియం సైజ్ రెండు బంగాళాదుంపల్ని తొక్క తీసి కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి, రుచికి సరిపడా సాల్టు, అరకప్పు పెరుగు వేసుకోవాలి. దీంట్లో కొన్ని నీళ్ళను కూడా పోసి మిక్సీ పట్టి తీసుకోవాలండి. నీళ్ళని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేస్తూ మిక్సీ పట్టి తీసుకోవాలి. మిక్సీ పట్టిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నేను ఇక్కడ పెరుగు గిన్నెలోకే పిండిని తీసుకుంటున్నానండి. పిండి మరీ లూజ్గా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ మిక్సీ పట్టి తీసుకోవాలి. దీంట్లోకి చిటికెడు వంట సోడా, కొద్దిగా నీళ్ళను పోసి వంట సోడా అంతా పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. వంట సోడాను వేయడం వల్ల దోశలు ప్లఫీగా వస్తాయండి. నచ్చని వారు స్కిప్ చేసైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండిని బాగా కలిపాక స్టవ్ మీద పెనం పెట్టి పెనం కొంచెం వేడెక్కాక దోశను వేసుకోవాలి. వీటిని కొంచెం మందంగా అయినా లేదంటే సన్నగా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దోశ మీద కొంచెం నూనెను కానీ లేదంటే నెయ్యిని కానీ వేసి ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం పిండితో అన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే benne dosa రెడీ అండి.
వీటిని మీకు నచ్చే ఏ పచ్చడితో అయినా సర్వ్ చేసుకోవచ్చండి. ఈ దోశల్ని కొంచెం మందంగా వేస్తే సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తాయండి. అలా కాకుండా దోశల్ని సన్నగా వేస్తే క్రిస్పీగా వస్తాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే ఈ benne dosaల్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే నైట్ డిన్నర్లోకైనా ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ tasty రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.